Hi hello welcome back to my channel. So ఇదైతే tirumalaలో డే టూ అన్నమాట. అండ్ డే వన్ వీడియో అయితే ఇంకా ఎవరైనా చూడకపోతే సో కంపల్సరీగా వెళ్ళి నా ఛానల్లో చూసేయండి. అండ్ ఇప్పుడైతే డే టూలో మేము మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము టెంకాయ కొట్టుకోలేదు అనేసి ఇంకా టెంకాయ కొట్టుకొని వెళ్దాము అనేసి మళ్ళీ వెళ్తున్నాం అనమాట గుడి దగ్గరికి. వెళ్ళేదంటే మాకు మేము చెప్పాను కదా, మా గెస్ట్ హౌస్ నుంచి వరాహస్వామి గెస్ట్ హౌస్ నుంచి దగ్గరే అనమాట వెళ్ళడానికి. సో ఇప్పుడైతే మేము నడుచుకొని వెళ్తూ ఉన్నాము. సో మాడ వీధిలో తిరుగుతూ చాలా బాగుంది. అంటే మార్నింగ్ కాబట్టి ఆ చలికి ఎండకి నడుచుకొని వెళ్తుంటే చాలా బాగుంది అనమాట. అండ్ వెళ్ళే దారిలో మాకు ఇలా కోనేరు అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. సో ఇదైతే వరాహస్వామి గుడిలాగా ఉంది. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఫస్ట్ శ్రీవారి దర్శనం కంటే ముందు వరాహస్వామిని దర్శించుకొని మళ్ళీ శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి అనేసి ఏదో స్టోరీ కూడా ఉందన్నమాట. సో ఆ దేవుడు అన్నమాట అక్కడ ఉండేది. అండ్ వెళ్ళే దారిలో ఇంకా మేము కోనేరు అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ నేను చిన్నప్పుడు అనమాట ఆ కోనేరులో స్నానం చేశాను. బట్ ఇప్పుడైతే చా చాలా తక్కువ మంది కూడా కనిపిస్తున్నట్టున్నారు. చలికో ఏమో మార్నింగ్ కాబట్టి అప్పుడు ఆ టైంలో కొంచెం చాలా తక్కువ మంది ఉన్నట్టున్నారు అక్కడ జనాలు. అండ్ ఇంకా మాడవీధుల్లో ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో చాలా ప్రశాంతంగా ఉంది ఇంకా గుడి, అక్కడ గుడి ఆవరణంలోకి వెళ్ళేసరికి.
రే నిలబడరా, ఫోటో తీస్తా.
ఇంకా అక్కడ టెంకాయ కొట్టుకొనేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాము. సో వెళ్ళేదారిలో ఇంకా మా అబ్బాయికి అయితే ఎక్కడ చూసినా బొమ్మలు కనిపిస్తూనే ఉంటాయి కదా, ఇంకా ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలి అని కొన్ని బొమ్మలు అయితే కొనుక్కున్నాడు. స్లైమ్ బాల్స్ ఇంకా కొన్ని బొమ్మలు గన్ను అలాంటివి అయితే కొన్ని కొనుక్కున్నాడు. సో ఎన్ని బొమ్మలు కొనుక్కున్నా నాకు మళ్ళీ కొత్త షాప్ ఏదైనా కనిపిస్తే మళ్ళీ బొమ్మలు కావాలి అంటూనే ఉన్నాడు అనమాట వెళ్తూ ఉంటే దారిలో. ఇంకా అలా కాదు అనేసి ఇంకా ఏదో ఒకటి చెప్పి పిలుచుకొని వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఇంకా టిఫిన్ చేసుకొని srivaripadalu, shilathoranam అండ్ chakrathirtham అవి చూసుకొని వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట చూడ్డానికి.
యాక్చువల్గా మేమైతే ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు ఆకాశగంగా, పాప వినాశనము, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము, జపాలి అవన్నీ వెళ్ళేసి వచ్చామన్నమాట. సో అప్పుడు ఈ మూడు మిస్ అయిపోయామన్నమాట. సో ఇంకా వచ్చాం కదా, ఈ మూడు చూసేస్తే అన్నీ కవర్ అయినట్టు ఉంటాయి అనేసి ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తూ ఉన్నాము. సో ఇప్పుడైతే మేము బస్ ఎక్కేసి అక్కడికి వెళ్తూ ఉన్నామన్నమాట. మేము చూడవలసిందైతే ఆల్రెడీ చెప్పాను కదా, srivaripadalu, shilathoranam అండ్ chakrathirtham, ఆ మూడు చూసుకొని వద్దాము అనేసి వెళ్తున్నాము.
chakrathirtham, shilathoranam. ఆడుకుంటున్నావా? చూడరా అంటే.
సో ఇప్పుడైతే మేమైతే శ్రీవారి పాదాల దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తే మనకి ఆ పాదాల దగ్గరకైతే వెళ్ళిపోతాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఎక్కడ చూసినా ఒకటే రకం చెట్లు నాట నాటినట్టున్నారు. ఒకటే రకం చెట్లు అండ్ ఒకటే సైజులో, హైట్ కూడా సేమ్ అలానే అనిపిస్తుంది అనమాట. సో
గుండు క్యూట్ గుండు. అదే నాయన పద.
అండ్ ఇక్కడి నుంచి అయితే క్యూ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడైతే ఒక ఉడత కనిపించింది. అండ్ ఈ ఉడత అయితే క్యారెట్ తింటూ ఉండింది. అందరూ దాన్ని చూస్తూ ఉన్నారు. పాపం తింటూ ఉంటే సడన్గా వచ్చి అది కింద పడిపోయింది. ఇంకా అది అక్కడి నుంచి ఇటు సైడ్కి అటు సైడ్కి జంప్ చేస్తూ భలే వెళ్తూ ఉంది. ఇంకా అందరూ ఆ ఉడతని చూస్తూ ఉన్నారు.
పదండి.
సో ఇంక శ్రీవారి పదాలని దర్శించుకున్న తర్వాత అండ్ ఒక సౌండ్ విన్నారు కదా, ఒక ప్యారెట్ సౌండ్ చేస్తూ. సో ఆ బొమ్మని అయితే ప్రతి ఒక్క పిల్లాడు అందరూ అది కావాలంటారు. ఆ సౌండ్ అయితే అంత బాగుంది. ఇంకా మా అబ్బాయి కూడా అది కావాలన్నాడు. సో అది ఒకటి తీసుకున్నాడు అనమాట. అందులో వాటర్ పోస్తే ఒక సౌండ్ వస్తుంది, వాటర్ పోయకుండా అయితే ఇంకొక సౌండ్ వస్తుంది. వాటర్ వేసినప్పుడు అయితే బర్డ్స్ అరిచినట్లు అలా ఉంటుంది. వాటర్ లేకపోతే ఇట్లా మామూలు పీక ఊదినట్టు అట్లా ఉంటుంది అనమాట.
బాగుంది. నా లోపల నీళ్ళు పోస్తే సౌండ్ వేరేలాగా వస్తుంది.
సో ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడైతే shilathoranam దగ్గరకైతే వచ్చేసాము. అంటే అక్కడ srivaripadalu దర్శించుకున్న ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత బస్సు అయితే వచ్చింది. సో తర్వాత ఇంకా అక్కడి నుంచి బస్సు ఎక్కి shilathoranam దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఈ shilathoranam చూసుకొని ఇంకా మనకి అక్కడ కొంచెం పార్క్ లాగా ఉంటుంది, వెళ్ళి కావాలంటే అక్కడ ఆ పార్క్లో అంతా చూసుకొని రావచ్చు. సో మేమైతే జస్ట్ ఆ తోరణం చూసుకొని ఇంకా అక్కడ పికాక్స్, పీజియన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ చూసుకొని chakrathirtham దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇదేనమాట శిలాతోరణము. సో ఇంకా ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటూ అందరూ బిజీ బిజీగా ఉన్నారు. సో ఇంకా ఇక్కడ shilathoranam దగ్గర పికాక్స్, ఇంకా పీజియన్స్, ఉడతలు అవన్నీ ఉన్నాయి.
chakrathirtham దర్శనం చండి ఈడే ఉండేది అని చెప్తాను. నేనే మా అమ్మ ఏమో చూడాలంటుంది, కాళ్ళు నొప్పులు అంటుంది, చూస్తానంటుంది. ఏం చెప్పేది నేను? పికాక్ చూస్తున్నా, ఇక్కడ కనిపిస్తుంది పీకాక్. ఇవి వైట్ కలర్ అక్కడ కనిపించదురా.
సో అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఇప్పుడు మనమైతే chakrathirtham దగ్గరికి అయితే వెళ్తాము. సో వెళ్తూ ఉంటే మనకి ఫుల్ స్టెప్స్ అయితే ఉంటాయి చక్రతీర్థంకి వెళ్ళే దారిలో. అండ్ ఇప్పుడైతే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో చూస్తున్నారు కదా, అందరూ జనాలు ఇలా నడుచుకుంటూ కింద దిగుతూ వెళ్ళాలన్నమాట. సో అలా కింద ఉంటుంది చక్రతీర్థము. సో అక్కడంతా ఇలా వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట.
సో చూసారు కదా, అలా వాటర్ ఫ్లో అవుతూ ఉంటదన్నమాట. అండ్ కొద్దిగా ముందుకు వెళ్తే మనకి గుడి వస్తదన్నమాట. అంటే చక్రతీర్థంని దర్శించుకొని వచ్చేసి అలా కొంచెం సేపు కూర్చొని ఉన్నాము. సో ఇంకా మాకు బొరుగులు తినాలనిపించి ఇంకా బొరుగులు తీసుకొని తింటూ అలా కొంచెం సేపు కూర్చున్నాం అనమాట. అండ్ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు మేము మళ్ళీ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ వెళ్ళేటప్పుడు మాకైతే ఇంకా మామిడికాయలు తీసుకున్నాం అనమాట. ఒక్క మామిడికాయ వచ్చి సిక్స్టీ రూపీస్ అలా చెప్పారు. సో ఇంకా మామిడికాయ తీసుకొని బస్ కోసం అలా వెయిట్ చేస్తూ తింటూ ఉన్నామన్నమాట. అండ్ తర్వాత ఇప్పుడైతే మేము రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంకా రూమ్ దగ్గరకు వచ్చి అన్నీ సర్దేసి బయలుదేరి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా రూమ్ని వెకేట్ చేసేసి కీస్ అక్కడ ఇచ్చేసి ఇంకా బయలుదేరి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా బస్ స్టాండ్ నుంచి మనకి వెళ్ళే దారిలో మనకి చూడ్డానికైతే చాలా బాగుంటుంది వెళ్ళే దారిలో కూడా. అండ్ మనకి అలిపిరి నుంచి నడిచి వచ్చే భక్తులు అందరూ కనిపిస్తూ ఉంటారు. అండ్ వెళ్ళేటప్పుడు మనకి అక్కడ కొండలపై నుంచి వాటర్ కారుతూ చాలా బాగుంటుంది అనమాట వెళ్ళేటప్పుడు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్, ఆ సౌండ్స్ చాలా బాగుంటాయి. అండ్ ఒక దగ్గర అయితే మనకి జింకలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది వెళ్ళేటప్పుడు బస్సులో అయితే. అండ్ ఇక్కడైతే అలిపిరి పై నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటారు కదా, సో ఆ రూట్ అనమాట. సో అందరూ అక్కడ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ ఇక్కడైతే రాళ్ళపై నుంచి వాటర్ అలా పడుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఒక దగ్గర అయితే చిన్న వాటర్ ఫాల్ లాగా అలా ఫ్లో అవుతూ ఉందన్నమాట. సో ఇది మా tirumala journey. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this videos. Bye. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం.